జిల్లా పాలనలో కలెక్టరేట్ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. కలెక్టరేట్ అధికారులు, ఉద్యోగులు ఎంతో బాధ్యతగా పనిచేయాల్సి ఉంటుంది. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఇందుకు పూర్తిగా భిన్నంగా కనిపిస్తున్నాయి. ఉదయం 10 గంటల నుంచి 10:30కు విధులకు హాజరు కావాల్సి ఉండగా ఇష్టారాజ్యంగా విధులకు హాజరవుతున్నారని ఆరోపణలు వినవస్తున్నాయి. Nizamabad ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో ఉద్యోగుల సమయపాలనపై hmtv స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. ఈ డ్రైవ్లో చాలా ఆసక్తికర విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. Nizamabad ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో ఉదయం 11 గంటలు దాటిన కార్యాలయాల్లో ఖాళీ కుర్చీలే దర్శనమివ్వడంతో పాటు ఇష్టానుసారంగా విధులకు హాజరవుతున్న పరిస్థితి కనిపించింది. Nizamabad ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో 42 విభాగాలు, శాఖలు ఉన్నాయి. ప్రధానమైన వ్యవసాయ శాఖ, వైద్యారోగ్య శాఖ, రెవెన్యూ, విద్య, మార్కెటింగ్, పంచాయతీరాజ్, పౌర సరఫరాలు, భూగర్భ జలాలు, టౌన్ ప్లానింగ్, మహిళా శిశు సంక్షేమ శాఖ, దేవాదాయ ఈ శాఖలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు విధులకు వాళ్ళంతా హాజరు కావాల్సి ఉండగా Nizamabad ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ వద్ద 11 గంటల నుంచి 12 గంటల వరకు ఉద్యోగులు విధులకు హాజరు అవుతూనే ఉన్నారు. మనం ఆ విజువల్స్ ప్రత్యక్షంగా చూస్తున్నాం.
10:45 కావస్తుంది. Nizamabad కలెక్టరేట్కు ఉద్యోగులు ఇంకా వస్తూనే ఉన్న పరిస్థితి నెలకొంది. 10 గంటలకు విధులకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ ఉద్యోగులు మాత్రం ఆలస్యంగా వస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. చాలామంది ఉద్యోగస్తులు 10:45 దాటిన తర్వాత కూడా కార్యాలయాలకు చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. Nizamabad నూతన కలెక్టరేట్కు ఉద్యోగస్తులు ఆలస్యంగా వస్తున్నారని గతంలో చాలా ఫిర్యాదులు కూడా అందిన పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కూడా చాలాసార్లు ఉద్యోగులను, సిబ్బందిని హెచ్చరించినప్పటికీ వారి పనితీరు మారడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. చాలామంది ఉద్యోగస్తులు, సిబ్బంది, వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా 10:30 దాటిన తర్వాత కూడా కార్యాలయాలకు చేరుకోకపోవడం, అదేవిధంగా విధులకు ఆలస్యంగా హాజరు కావడం, కొంతమంది ఉద్యోగస్తులు అయితే 11 తర్వాత వచ్చి సంతకాలు పెట్టుకోవడము జరుగుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా బయోమెట్రిక్ విధానం అమల్లో ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులు ఆలస్యంగా వస్తుండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి నెలకొంది. చాలామంది ఆర్జీలు తీసుకొని జిల్లా కలెక్టరేట్లోని అనేక విభాగాలకు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ ఆలస్యంగా మాత్రము ఉద్యోగులు రావడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా రెవెన్యూ శాఖతో పాటు వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, భూగర్భ గనుల శాఖతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు మాత్రం ఆలస్యంగానే వస్తున్న పరిస్థితి మనం విజువల్స్లో చూడవచ్చు. చాలామంది ఉద్యోగస్తులు, మహిళా ఉద్యోగులు కూడా ఆలస్యంగా వస్తున్నారు. దీంతో ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ చాలామంది ఆలస్యంగా రావడం, అదేవిధంగా ఆలస్యంగా రావడంతో పాటు విధుల్లో నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. అదేవిధంగా సమయపాలన పాటించడం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. Nizamabad కలెక్టరేట్లోని ఈ కలెక్టరేట్ సముదాయంలో 42 విభాగాలు ఉన్నాయి. ఈ 42 విభాగాలకు సంబంధించి వివిధ శాఖలకు సంబంధించిన వందలాది మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. వీరిలో మహిళా ఉద్యోగులు, అదేవిధంగా ఉద్యోగస్తులు ఉన్న పరిస్థితి నెలకొంది. సిబ్బంది కూడా సమయపాలన పాటించకుండా ఆలస్యంగా రావడం, దీంతో పాటు చాలామంది ఉద్యోగస్తులు పనుల్లో నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. మనం ఇప్పటికే విజువల్స్లో చూసాము, 10:45 దాటిన తర్వాత కూడా ఉద్యోగస్తులు పదుల సంఖ్యలో కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే సమయం పాలన పాటించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో జిల్లా కలెక్టరు హెచ్చరికలు జారీ చేసినా, నోటీసులు జారీ చేసినా వారి పనితీరు మారడం లేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ప్రజావాణి కార్యక్రమం సమయంలో కూడా ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో అన్ని శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ చాలామంది గైరాజరు అవుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ విషయంలో జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులు స్పందించాల్సిన అవసరం ఉంది. అదే మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తులు 9:30 వరకే విధులకు హాజరు కావాలని ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి నెలకొంది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు హాజరు కావాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ 10:30 దాటినా 11 గంటలు కావస్తున్నా ఉద్యోగస్తులు ఇంకా విధులకు వస్తూనే ఉన్నారు. మరోవైపు కార్యాలయాల్లోకి హాజరు కాకుండా పిచ్చాపాటి కబుర్లు చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. దీంతో ఇప్పటికైనా జిల్లా కలెక్టర్తో పాటు అధికార యంత్రాంగం, సిఎస్, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఉద్యోగులు సమయపాలన పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా వివిధ ఆర్జీల కోసము వివిధ శాఖలకు వస్తున్న ప్రజలకు తమ సమస్యలు పరిష్కరించేందుకు అధికారులు, సిబ్బంది, ఉద్యోగులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.